అందరికీ నమస్కారములు. నేను నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు అర్షద్ హుసేన్ మాట్లాడేది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కారణం మాట్లాడేది, నిన్న మున్సిపాలిటీలో వేలంపాట జరగనున్నది. అందులో మేము YCP వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. కాకపోతే గత ఇరవై సంవత్సరాలుగా YCP వాళ్ళు నంద్యాలలో పరిపాలిస్తూ మున్సిపాలిటీ గేట్లు కూడా తమ అధీనంలో తీసుకుని మున్సిపాలిటీకి గం ఖజానాకు గండి కొడుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకుని వాళ్ళ యొక్క మనుషులకు కేటాయిస్తున్నారు. అటు ప్రభుత్వానికి గండి, వచ్చే ఆదాయానికి గండి, ఇటు ప్రజలను పీడించి ఎక్కువ తీసుకుని వాళ్ళు లబ్ధి పొందాల, వాళ్ళు లాభం పడాలి. ఇది వాళ్ళ యొక్క పరిపాలన. ఇది భరించలేక ఎంతోమంది బీదవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆర్థికంగా ఇబ్బంది పడి కష్టాలు, ముందు వాళ్ళకు గేట్లు కట్టాలా, తర్వాత నీకు అన్నం పెట్టాలా. అన్నానికి లేకపోయినా ముందు గేట్లు ఇచ్చే ఇంటికి పోవాలా. ఈరోజు లేదు, ఆ వ్యాపారం లేదు, నాకు గేటు కట్టలేను అంటే కూడా క్షమించే వాళ్ళు కాదు. అంత రాక్షస పరిపాలన చేసినారు. కానీ దేవుని దయ వల్ల ఈరోజు మన రామరాజ్య ప్రభుత్వం వచ్చింది. రాక్షస పరిపాలన పోయి రామరాజ్యం పరిపాలన వచ్చింది. దీనికి భిన్నంగానే మనం కూడా మన యొక్క అధిష్టానము, మన యొక్క ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మనం ఎక్కడ కూడా హింసకు పోకుండా, బీద వాళ్లను కష్టపెట్టకుండా వీలైనంత వరకు మనం సహాయం చేయాలి. వాళ్లకు మన మీద అభిమానం కలగాలి, మన ప్రభుత్వం మీద సానుభూతి రావాలి, ప్రేమ కలగాలి అనే ఒక ఒకటే ఒక సిద్ధాంతం మాకు నేర్పించినారు. ఆ యొక్క ఉద్దేశంతోనే నంద్యాలలో శాసనసభ్యులు గారు శ్రీ ఎన్ఎండి ఫారూక్ మంత్రివర్యులు మరియు తాతిరెడ్డి తులసిరెడ్డి గారు వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో వీరిద్దరి యొక్క సందేశంతో నాకు మున్సిపాలిటీలో వేలం పాటకు కూర్చోవడానికి అనుమతించబడినది. కానీ నిన్న అనుకోకుండా వాళ్ళు సవాలు పోస్ట్పోన్ కావడంతో ఎనిమిది తిరిగినాం. మళ్ళా ఇంకో దినం వాళ్ళు వేలం పాట నిర్ణయిస్తారు. కానీ మా ఒక అజెండా ఒకటే, పరిపాలన మే కానీ మున్సిపాలిటీకి ఎటువంటి ఆదాయంలో గండి కొట్టే ప్రసక్తి లేదు. వీలైనంత వరకు ఎక్కువనే ఇస్తాము పాటలో, అంటే ప్రభుత్వానికి మేలు చేస్తాం. తర్వాత ప్రజల మీద ఎటువంటి బాధ, ఎక్కువ వసూలు చేయడం, పీడించడం అలాంటివి ఏమీ ఉండవు.
ఎంతసేపు ఉన్నా వాళ్లకు మనకు అనుకూలంగా ఈ యొక్క రాజ్యంలో ఈ యొక్క పరిపాలనలో వీళ్ళు తీసుకున్నందుకు మనం హాయిగా మూడు పూటలు అన్నం తింటున్నాం అనే భావన రావాలి ప్రజల్లో, ముఖ్యంగా మార్కెట్లో. మనం చేసింది మార్కెట్లోనే కాబట్టి మనకు మార్కెట్ వాళ్ళు మనకు సహకరించినారు. గత ఎన్నికల్లో కూడా మన మాట మేరకు వాళ్ళు కనీసం అంటే పదివేల ఓట్లు మనకు టీడీపీ ప్రభుత్వానికి పడినాయి. ఈ యొక్క కృతజ్ఞతతో, ఈ యొక్క మాటలతో, మనం ఇచ్చిన వాగ్దానాలతో కట్టుబడి ఉండి ఈరోజు ప్రభుత్వంలో మనము గేట్లు కూడా మనం తీసుకుని ప్రజలకు తక్కువ డబ్బులతో వసూలు చేసి వాళ్ళ మన్ననలు పొందాలని మన యొక్క ఆశయము, మన యొక్క కోరిక, మన యొక్క సిద్ధాంతం. దీని మీదే మనం నడుస్తాము. మనం ఎల్లవేళలా ఈ యొక్క ప్రభుత్వానికి మన ప్రజలకు సన్నిహితమైన సంబంధము, అలాగే ఐదేళ్లు కాదు ఇంకో పదహైదు ఏళ్ళు కూడా మనం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కలెక్షన్ ఎట్లా చేసుకోకుండా ఉంటారు? మున్సిపాలిటీ క్లాస్ చేస్తారు ఎట్లా వాళ్ళు? ఒక లక్ష ముప్పై ఏడు వేలు నేను కట్టి రెండు సంవత్సరాల నుంచి హోల్డ్ పెట్టినారు. అది నాకు ఇవ్వకుండా టెండర్ వేరే వాళ్ళకి ఇస్తారు, YCP టీడీపీ అని. అంటే YCP టీడీపీ జరుగుతుందా లేకుంటే ఓపెన్ టెండర్ జరుగుతుందా అర్థం కావడం లేదా? ఆ YCP టీడీపీ అయితే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి ఇచ్చేవచ్చు కదా
మీరు పాట పాడితే పాడడం, మీరు పాట కాదు వచ్చిన నేను ఒక మాట కూర్చున్నాను.
సార్. సర్కార్ సవాల్ నేను కొట్లాడడానికి రాలేదు సార్, అడగడానికి ఇస్తున్నాను.
సంవత్సరం ఆహా, అట్లా కాదు, సంవత్సరం రోజులు ఆహా, మూడు వందల అరవై రోజులు ఆఫీస్ ఓపెన్ ఉంటుంది.
అడిగిన కరెక్ట్ సలహా ఇస్తే నేను ఇచ్చేస్తాను సార్. ఓకే.
మూడు వందల అరవై రోజులు మీరు ఎందుకు రాలేదు అసలు?
ఎందుకు రాలేదంటే వచ్చిన వచ్చినప్పుడల్లా నువ్వు నాకు ఎన్నికి పంపించిన ఆరో సార్ పైన ఆరో సార్ పంపించిన నీకు పంపించినారు, కమిషనర్ పంపించినాడు.
ఎప్పుడు నేను అడగలేదు అసలు, ఆ ప్రశ్న అడగలేదు, ప్రశ్న అడగలేదు.
ఎవరు అడగలేదు?
ఇక్కడ వచ్చి వేలంపులో కూర్చున్నప్పుడు ఇష్టమైతే పాడుకోవాలా లేకుంటే వెళ్ళిపోవాలా అంతవరకే.
ఎవరు అడగలేదు? ఎవరు అడగలేదు సార్? ఎవరు అడగలేదు? నేను అడగలేదా?
మీరు అంతేగాని ఇట్లా అది ఇది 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 అది ఎవరు అడిగారు అసలు?
నేను అడగలేదా? నేను అడగలేదా? నేను అడగలేదా? పోయిన ఆరో సార్ పోయి లాస్ట్ టైం ఆరో సార్ అడగ నేను అడగలేదు.
ఎప్పుడో సంవత్సరం కింద వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ సంవత్సరం తర్వాత వస్తారు మీరు.
ఏది టెండర్ ఎప్పుడు ఉంటే అప్పుడు వస్తాము.
మాకు వచ్చినప్పుడు అది పెట్టాం, వేలం పెట్టాము, అదే వేలం పెట్టాము.
మధ్యలో వచ్చి కూడా అడిగినాము, మధ్యలో వచ్చి అడిగి అడిగాను సార్. నేను నా డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను అడిగినా, అడిగడానికి హక్కు ఉంది కాబట్టి అడిగినా నేను.
ఇప్పుడు
రాలేదని మీరు ఎట్లా చెప్తున్నారు?
ఏది
నేను నా డబ్బు కట్టినాను అడిగినాను నేను, రాలేదని ఎట్లా చెప్తున్నారు?
ఎవరు అడిగారు?
పోయిన ఆరో సార్కి అడిగినాను నేను, చేంజ్ అయినాడు సారు, ఆ సార్కి అడిగి ఉండే అన్నారు.
నేను వచ్చి సంవత్సరం అవుతుంది, నేను సీట్లకు సంవత్సరం అవుతుంది.
ఏది లాస్ట్ టైం టెండర్ వేసినప్పుడు కూడా అడగండి సార్, గులాం హుసేన్ సార్కి అడగండి, గులాం హుసేన్ సార్కి అడగండి సార్.
మీకు ఆర్గ్యుమెంట్ కావాలో వేలం కావాలి.
నేను నేను డబ్బు కట్టినానా లేదా, ఉందా లేదా అంటే ఉంది, మీ డబ్బు ఉంది, నిలబడింది ఎట్లనే అన్నాడు. అడగండి, ఉన్నారు కదా, స్లిప్ కూడా ఉంది కదా, ఇచ్చినాను కదా నేను, ప్రూఫ్లు ఉన్నా కదా నావి.
ఇప్పుడు వేలం
వేలము ఎనభై ఐదు వేలు.
లేదు సార్, అంత ఎక్కువ అయితే ఎవరు రాడు సార్.
సర్కారు పాట ఎనభై ఐదు వేలు. ఏదైనా ఉంటే ఎక్కువ ఉంటే సార్ని అడగండి, అంతేవరకే. కానీ పాట తీయండి, వేయించలేము.
లేదు లేదు, అంత ఎనిమిది నెలలు ఇంత షార్ట్ టైం పెట్టేసి మీరు ఎనభై వేలు అంటే ఎంత తీసుకుంటారు సార్? అట్లా అర్థం కాదు.
సరే అలాగే.
లేదంటే మార్చికే పెట్టుకోండి, మళ్ళా మీరు వసూలు చేసుకుని మార్చికే పెట్టుకోండి.